Alluri Sitaramaraju జిల్లాలో ఎడతెరిపి లేకుండా భారీగా వర్షాలు కురుస్తున్నాయి. రంపచోడవరం, గంగవరం, అడ్డతీగల, దేవీపట్నం, చింతూరు ఏజెన్సీ మండలాల్లో నిన్న రాత్రి నుండి కురుస్తున్న వర్షాలకు వాగులు, వంకలు పొంగి ప్రవహిస్తున్నాయి. దీంతో రవాణా వ్యవస్థకు తీవ్రంగా అంతరాయం ఏర్పడడంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులను ఎదుర్కొంటున్నారు. ప్రమాదకర పరిస్థితుల్లోనూ కొన్ని చోట్ల గిరిజనులు వాగులు దాటుతున్నారు. రైట్, దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి శ్రీరామూర్తి అందిస్తారు. శ్రీరామూర్తి.
మూర్తి, ఈ రోజు చూసినట్లయితే నిన్న అర్ధరాత్రి నుంచి కూడా ఎడతెరిపి లేకుండా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా అలాగే Alluri Sitarama జిల్లా ఏజెన్సీ ప్రాంతంలో ఎడతెరిపి లేకుండా భారీ వర్షాలు కురుస్తున్నాయి. దీంతో వాగులు వంకలు పొంగి ప్రవహిస్తున్న పరిస్థితి ఉంది. ఎక్కడికక్కడే ఆ వాగులు పొంగి ప్రవహిస్తూ ఉండడంతో ఆ గిరిజన గ్రామాల ప్రజలు ఇక ఒక గ్రామం నుంచి మరో గ్రామం వెళ్ళడానికి రాకపోకలు నిలిచిపోయిన పరిస్థితి చాలా చోట్ల నెలకొంది. అనేక కాజువేలు కూడా మునిగిపోయినాయి. దీంతో రాకపోకలకు ఇబ్బంది కలుగుతుంది. దాదాపుగా చాలా చోట్ల వాగుల్లో నడిచి కింద వెళ్తున్న పరిస్థితి కూడా మనం చూస్తున్నాం. చింతూరులోని కూనవరం దగ్గర కాజువేపైకి వాటర్ రావడంతో ఇక్కడ ప్రజలు ఒక గ్రామం నుంచి మరో గ్రామానికి వెళ్ళడానికి కాజువేని వాగు దాటుతున్న పరిస్థితి కూడా మనకి విజువల్స్ లో కనిపిస్తున్నాయి. అలాగే రంపచోడవరం, గంగవరం ఈ ప్రాంతంలో కూడా ఇదే పరిస్థితి కనిపిస్తుంది. వాగులు వంకలు పొంగి ప్రవహిస్తూ ఉండడంతో ఇక్కడ పరిస్థితి చూసినట్లయితే చాలా దారుణంగా ఉంది. నిన్న మొన్నటి వరకు భారీ వరదలు వర్షాలతోటి చాలా ఇబ్బందులకు గురైన గిరిజనాలు మళ్ళీ తిరిగి ఇప్పుడు మళ్ళీ అదే పరిస్థితి ఎదురవుతుంది. భారీ వర్షాలు ఇంకా ఎడతెరిపి లేకుండా కురుస్తున్నాయి. దీనివల్ల అనేక మార్గాలు మూసుకుపోయిన పరిస్థితి ఉంది. వాహనాలు రాకపోకలకు ఇబ్బంది కలుగుతుంది. అలాగే జనజీవనం స్తంభించిపోయిన పరిస్థితి ఉంది. మరొక 24 గంటల వరకు ఈ భారీ వస్తాయని వాతావరణ
సగం బియ్యం.